Welcome to P V R News. ప్రకృతి పరిరక్షణ ధ్యేయంగా దేశవ్యాప్తంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న నేచర్ వెల్ఫేర్ కౌన్సిల్ ఆంధ్రప్రదేశ్ శాఖ చైర్మన్ గా అంబటి నవకుమార్ ను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా ఆయనను బీజేపీ సీనియర్ నాయకులు వెల్దండి శ్రీనివాసరావు, టీడీపీ నేత జక్కా రమేష్ నవకుమార్ ను ఘనంగా సన్మానించారు. అంబటి నవకుమార్ మాట్లాడుతూ అడవుల సంరక్షణ, నీటి వనరుల రక్షణ, స్వచ్ఛత, వాతావరణ మార్పులపై అవగాహన, అభివృద్ధి, ఆరోగ్యం, విద్య, యువత సాధికారిత వంటి రంగాలలో నేచర్ వెల్ఫేర్ కౌన్సిల్ విశేషంగా కృషి చేస్తుందని వారు పేర్కొన్నారు. అనంతరం చైర్మన్ అంబటి నవకుమార్ ను దుశ్శాలువాలతో ఘనంగా సత్కరించారు.
నమస్కారం. నేచర్ వెల్ఫేర్ కౌన్సిల్ కౌన్సిల్ అనేది పంచభూతాల మీద వర్క్ చేస్తూ ఉన్నది. గాలి, నీరు, భూమి, అగ్ని ఇలా మొదలగు వాటి మీద నేచర్ వెల్ఫేర్ కౌన్సిల్ అనేది ఆంధ్రప్రదేశ్లో వర్క్ చేయబోతున్నది, వర్క్ చేస్తుందని కూడా తెలియజేస్తూ ఉన్నాం. మా టార్గెట్ జీరో కార్బన్, అంటే పొగ నుంచి వచ్చేది కానీ, గాలి కలుషితం కానీ, నీటి కలుషితం కానీ, ఇలా రకరకాల కలుషితాల్ని నివారిస్తూ దగ్గర దగ్గరగా ఆంధ్రప్రదేశ్లో ఐదు కోట్ల మొక్కల్ని నాటాలి అనే మంచి ఉద్దేశంతో మేము ముందుకెళ్తూ ఉన్నాం. ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని సమన్వయం చేసుకుంటూ ఈ కౌన్సిలు ముందుకెళ్తూ ఉంటుంది. ఈ కౌన్సిల్ యొక్క విధి విధానాలు మీకు చెప్పినట్టు విధంగానే దీన్ని మేము ఏ విధంగా చేయాలి, స్టేట్ కమిటీని ఇంకా ఆర్గనైజ్ చేయవలసిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఇరవై ఐదు ఇరవై ఆరు జిల్లాల కమిటీలు కూడా ఆర్గనైజ్ చేయవలసిన అవసరం ఉన్నది. అదేవిధంగా లోకల్ ఏ ఏ నియోజకవర్గాలు ఆ జిల్లాలో ఉన్న కలెక్టర్లు, అదేవిధంగా ఎస్పీలని, పొల్యూషన్ బోర్డులని, ఈ అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి కూడా మేము వర్క్ చేయటానికి సిద్ధంగా ఉన్నాం. మా కౌన్సిల్ ముందుకెళ్తుందని కూడా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా పర్యావరణం మీద విద్యార్థులకు అవగాహన కల్పిస్తూ, అదేవిధంగా యూనివర్సిటీస్లో, కాలేజీల్లో, అదేవిధంగా పబ్లిక్లో కూడా అవగాహన కల్పించవలసిన అవసరం ఉన్నది. జీరో వేస్ట్ మీకు చెప్పాను ఇందాకనే, జీరో కార్బన్ అని, దానికి అనుగుణంగానే ఏ విధంగా ముందుకెళ్ళాలి అనేది కూడా మనం ఆలోచించ ఆలోచిస్తూ ఉన్నాం. మీకు మరి ముఖ్యంగా మన పల్నాడు ప్రాంతంలో, నేను పల్నాడు వాసిగా ఉన్నాను కాబట్టి మన పల్నాడు ప్రాంతంలో ఒకసారి మనం కూలంకషంగా క్లుప్తంగా మనం ఒకసారి చూసుకున్నట్లయితే నర్సాపేటలో దగ్గర దగ్గరగా ప్రతిరోజు నర్సాపేట మున్సిపాలిటీలో ఎనభై టన్నుల వ్యర్థం వస్తూ ఉన్నది. అది గ్రీన్ వేస్ట్ కావచ్చు, లేకపోతే ఇంకొక వేస్ట్ కావచ్చు. అదేవిధంగా మన మాచర్లలో కూడా అరవై టన్నులు అరవై ప్రతిరోజు అరవై టన్నులు వ్యర్థం వస్తూ ఉన్నది. గురజాలలో ఇరవై టన్నులు వ్యర్థం వస్తున్నది. దాచేపల్లి మున్సిపాలిటీలో పద్దెనిమిది టన్నులు వ్యర్థం వస్తున్నది. అదేవిధంగా మన సత్తెనపల్లి మున్సిపాలిటీలో దగ్గర దగ్గరగా యాభై ఐదు టన్నులు యాభై ఐదు టన్నులు మనకి గ్రీన్ వేస్ట్ కానీ ప్లాస్టిక్ వేస్ట్ కానీ వస్తూ ఉన్నది. పిడుగురాల్లో కూడా ముప్పై ఐదు నలభై టన్నులు. ఇదంతా ఏమవుతుంది అంటే భూమిలో తగలబెట్టి కార్బన్గా కన్వర్ట్ చేస్తున్నారా? మనం దీనన్నిటిని కూడా ఆలోచించి ఈ గ్రీన్ వేస్ట్ని కూడా ఎకో ఫ్రెండ్లీగా ఏ విధంగా ఉపయోగించాలి, దీన్ని వేస్ట్ని కూడా ఏ విధంగా కూడా మనం ప్రజలకు ఉపయోగ విధంగా చేయాలి, దాని గురించే మేము గతంలో కూడా రీసెర్చ్ చేశాము. బిఎస్ఎఫ్ టెక్నాలజీతో ఏదైతే గ్రీన్ వేస్ట్ వస్తున్నదో, మరి ముఖ్యంగా మన భారతదేశం మొత్తం కూడా ఒకసారి కులం సత్తంగా క్లుప్తంగా ఒకసారి ఆలోచించి ప్రతి ఇంట్లో నుంచి ప్రతి ఇంట్లో నుంచి ఒక్క కేజీన్నర ఫుడ్ వేస్ట్ ఆన్ అండ్ యావరేజ్గా ఫుడ్ వేస్ట్ ఒక కేజీన్నర వస్తూ ఉన్నది. ఆ కేజీన్నర వేస్ట్ని మనం ఏ విధంగా యూటిలైజ్ చేయాలి? అది కేజీన్నర వేస్ట్ ఏంటి నేను చెప్పేది ఓన్లీ ఫుడ్ వేస్ట్. మనం తినే అన్నం కావచ్చు, రోటీ కావచ్చు, లేకపోతే కూరలు కావచ్చు, ఏ అయితే ఉన్నాయో వీటన్నిటిని కూడా యూటిలైజ్ చేసుకోవాలి. యూటిలైజ్ చేయాలంటే జనరల్గా మనకి ఇప్పుడు గుంటూరులో ప్లాస్టిక్కి సంబంధించి కూడా జిందాలు పెట్టారు. బిఎస్ఎఫ్ టెక్నాలజీ ఫిష్ ఫీడ్గా ఏ విధంగా కన్వర్ట్ చేయాలి, లేకపోతే ఇంకో ఏ విధంగా కన్వర్ట్ చేయాలి, ఇది ఫార్మేషన్ వర్క్లో కూడా చేయవలసిన అవసరం ఉంది. మునుముందు రోజుల్లో ప్రతి రైతు కూడా ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ పొలానికి నెలకు నాలుగైదు సార్లు మందులు కొడుతూ ఉన్నారు. ఒకప్పుడు మనం మంచి ఆర్గానిక్ ఫుడ్ మంచి బ్రహ్మాండంగా తినేవాళ్ళం. ఒక్కరోజు ఫ్రిడ్జ్లో లేకుండా ఒక కాయన బయటపడితే ఈరోజు నల్లంగా అయిపోతుంది. అరటికాయ కావచ్చు, మనం తినే ప్రతి ఆహారం కూడా, రైస్ కూడా మనం కనుక అందులో వేపాకులు లేకపోతే ఉప్పు ఇంకోటి ఇంకోటి వేయకపోతే రైస్ చెడిపోయే పరిస్థితి వచ్చింది. మాంసం కూడా ఈరోజు చికెన్ చూసుకున్నట్లయితే మరి ముఖ్యంగా మన ప్రోటీన్ ఫుడ్ చికెన్ బేసికల్గా పేదవాడికి అందుబాటులో ఉండేది చికెన్ ప్రోటీన్ ఫుడ్. ఆ చికెన్కి కూడా ఇంజక్షన్లు చేసి పొల్యూషన్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మటన్కి కూడా ఇంజక్షన్లు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.